భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య ఇప్పటికే మూడు టెస్ట్ మ్యాచ్లు జరిగాయి. ఇక నాలుగో టెస్ట్ మ్యాచ్ అనేది జూలై ఇరవై రెండో తారీఖున మాంచెస్టర్ వేదికగా జరగబోతుంది. అయితే ఈ మ్యాచ్ అనేది ఇంగ్లాండ్ జట్టుకి ఏమో తెలియదు కానీ భారత జట్టుకు మాత్రం చాలా అంటే చాలా అతి కీలకం, చావోరేవో మ్యాచ్ అనే చెప్పచ్చు ఈ సిరీస్కి సంబంధించి. ఎందుకనంటే ఈ సిరీస్లో నాలుగవ టెస్ట్ మ్యాచ్ కనుక భారత్ ఓడిపోతే ఈ సిరీస్ పూర్తిగా కోల్పోయినట్టే. అయితే ఇప్పటికే రెండు ఒకటితో ఇంగ్లాండ్ జట్టు ఈ సిరీస్లో ఆధిక్యంలో ఉంది. అంటే ఖచ్చితంగా దీని వెన్ దీనికి సంబంధించి నాలుగవ టెస్ట్ మ్యాచ్ అనేది అతి కీలకం మన భారత జట్టుకు. అయితే మన భారత జట్టు బౌలింగ్లో బాగానే రాణిస్తుంది, కానీ బ్యాటింగ్లోనే పూర్తిగా తడబడిపోతుంది. బౌలింగ్ బాధ్యతల్ని బూమ్రా కాకపోతే ఆకాష్ దీప్, ఆకాష్ దీప్ కాకపోతే సిరాజ్, వీళ్ళెవ్వరూ కాకపోతే అట్లీస్ట్ మిగతా స్పిన్నర్లు ఆల్రౌండర్లైనా ఎంతో కొంత పొదుపుగా అయినా బౌలింగ్ చేస్తున్నారు. కానీ ఇక్కడ భారత జట్టు బ్యాటింగ్లో మాత్రం పూర్తిగా తేలిపోతుంది. కొడితే అందరూ సెంచరీలు కొడుతున్నారు, కానీ నిలదొక్కుని కనీసం జడేజాకు ఒక్కళ్ళు కూడా అండగా నిలబడలేకపోయారు. అయితే ఇక్కడ ప్రాక్టీస్ సెషన్స్లో అంటే మాంచెస్టర్ ప్రాక్టీస్ సెషన్స్లో మనకు ఒక శుభవార్తని చెప్పుకోవాలి. అదేంటంటే వేలి గాయం కారణంగా రిషబ్ పంత్ స్కానింగ్ గట్రా తీయించి తను మాంచెస్టర్కి సంబంధించి ఫిట్గా ఉంటాడా లేదా అనే విషయం మాకు తెలీదు అని ఒక వార్త వచ్చినా శుభ్మన్ గిల్ మాత్రం లేదు రిషబ్ పంత్ ఆడతాడు అని చెప్పాడు కదా, అదే నిజమైంది. రిషబ్ పంత్ వరుస పెట్టి సిక్స్లు ఫోర్లతో కుమ్మేస్తున్నాడు. అయితే రిషబ్ పంత్కి తోడు కేఎల్ రాహుల్ కూడా చాలా బాగా రాణిస్తున్నాడు. నిజానికి కేఎల్ రాహుల్ గురించి చెప్పాలి అంటే కేఎల్ రాహుల్ చాలా బాగా ఆడతాడు, కానీ ఒక్కొక్కసారి తను కూడా అవుట్ అయిపోతే ఇక పరిస్థితి దారుణమైపోతుంది. ఎందుకంటే తను ఓపెనర్గా బరిలోకి దిగి టాప్ ఆర్డర్గా చాలా అద్భుతంగా అక్కడ స్కోర్ను నిలదొక్కుకోవాలి. కానీ ఆ విషయంలో తను ఒక్కొక్కసారి ఫెయిల్ అవుతున్నాడు, ఒక్కొక్కసారి పాస్ అవుతున్నాడు. అయితే నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ ప్రాక్టీస్ సెషన్స్లో కేఎల్ రాహుల్, పంత్ ఇద్దరు కలిసి ఏకంగా నూట ముప్పై పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే యశస్వి జైస్వాల్ యశస్వి జైస్వాల్ ఓపెనర్గా బరిలోకి దిగుతున్నాడు, కానీ అస్సలంటే అస్సలు రాణించలేకపోతున్నాడు. అసలు ఈ ఇన్నింగ్స్లో అంటే ఈ సిరీస్లో కనుక ఈ ఈ టెస్ట్ సిరీస్లో టెస్ట్ మ్యాచ్లో అస్సలు తనకి కరెక్ట్గానే లేదని చెప్పుకోవాలి తన ఇన్నింగ్స్. కొన్ని కొన్నిసార్లు డకౌట్గానే తన ఖాతా తెరవకుండానే ఆట ముగించిన సందర్భాలు ఉన్నాయి. యశస్వి జైస్వాల్ బలంగా నాటుకోవాలి. యశస్వి, కేఎల్ రాహుల్ ఇద్దరు కనుక బలంగా నాటుకుంటేనే అక్కడ పరిస్థితి అనేది బాగుంటుంది. ఖచ్చితంగా భారీ స్కోర్ చేయగలిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ కనుక పిచ్ అనేది సహకరించకుండా బౌన్స్ ఎక్కువగా ఉండి వికెట్ల మీద వికెట్లు ఎక్కువగా పోతుంటే మాత్రం ఖచ్చితంగా బ్యాట్ బ్యాట్స్మెన్స్ నిలదొక్కుకోవాలి. ఏదో షాట్లు ఆడేసి మనం పరుగులు సాధించాలని కాకుండా కనీసం ఒక ముప్పై బంతులు వేస్ట్ చేసి రెండు పరుగులు చేసినా కూడా డిఫెన్స్ గేమ్ చాలా బాగా ఆడాలి. మూడో టెస్ట్ మ్యాచ్ మొదలయ్యే ముందు కూడా మనం ఇదే విషయాన్ని చెప్పుకున్నాం. అయితే భారత జట్టు గెలవాలి అంటే ఖచ్చితంగా డిఫెన్స్ మోడ్లోకి వెళ్ళాలి అని. అయితే ఇక్కడ రవీంద్ర జడేజా డిఫెన్స్ మోడ్లోకి వెళ్ళారు, కానీ మిగతా ఆటగాళ్ళు మాత్రం ఆ డిఫెన్స్ మోడ్ను కూడా కాపాడుకోలేకపోయారు. అందుకని ఇప్పుడు దానికి సంబంధించి బౌలర్స్ని రకరకాలుగా ప్రయోగిస్తున్నాడు గంభీర్. అయితే ప్రయోగించి ఇక ఖచ్చితంగా బ్యాటింగ్ విషయంలో చాలా అద్భుతమైన ప్రతిఫలం రావాలని ప్రయత్నిస్తున్నాడు. అయితే బ్యాట్స్మెన్స్ అందరూ కూడా చాలా బాగా ఆడారు. కాకపోతే యశస్వి జైస్వాల్ మళ్ళీ అంత గొప్పగా తన ఫామ్లో లేడనే అనిపిస్తుంది. మరి చూద్దాం, ఈ ఇన్ని రోజుల ప్రాక్టీస్ తర్వాత మేబీ మాంచెస్టర్ వే వేదికగా నాలుగో టెస్ట్ మ్యాచ్ అనేది చావో రేవో మ్యాచ్ కాబట్టి యశస్వి జైస్వాల్ తన దూకుడిని చూపిస్తాడేమో అంటున్నారు. మరి భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య నాలుగో టెస్ట్ మ్యాచ్ ఏదైతే జరుగుతుందో దానిలో భారత్ గెలుస్తుందని మీకు అనిపిస్తే ఒక్కసారి లైక్ కొట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.